అందరికీ నమస్కారం. నా పేరు Rama Bhaskar దేవరకొండ. జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనలో అమ్మఒడి అని చెప్పి ప్రతి అమ్మకు పదిహేను వేల రూపాయలు తమ పిల్లల్ని చదివించడానికి ఏడాది ముందే వారి అకౌంట్లో వేసేవారు. ఇప్పుడు దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయిన తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం జగను పనికిరానోడు, ఒక్కడికే ఇస్తాడా, ఇంట్లో పిల్లలు మిగతా పిల్లలు చదువుకోక్కర్లేదనే డైలాగ్తో ప్రతి పిల్లోడికి పదిహేను వేలు ఇస్తామని చెప్పి జనాల్ని ఊదరగొట్టి తద్వారా కొంత శాతాన్ని ఓట్లను కొల్లగొట్టి ఉండొచ్చు. ఇప్పుడు మినిస్టర్ గారు శ్రీ లోకేష్ గారు అంటారు, డేటా కావాలి అంటారు. డేటా తెప్పించుకోండి సార్, కంగారేం లేదు. డేటా తెప్పించుకొని ప్రతి బిడ్డకి పదిహేను వేలు చొప్పున వారి అకౌంట్లో వేయండి. ఈ లోపల జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసిన డేటా ఉంది చూసారా, ఆ డేటా చూసి ఒక్కొరికి పదిహేను వేలు అయితే వేసేయండి. ఆ తల్లులు కొంచెం ఆనందపడతారు. మే జ వైఎస్ఆర్ గవ గవర్నమెంట్ ఇచ్చిన పదిహేను వేలు కూడా ఆప ఆపేసే కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నారు? మీ ఆలోచన చాలా మంచిది, ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇవ్వడం. కానీ అది ఇంకెన్ని నెలలు వెయిట్ చేయమంటారు? స్కూల్స్ ఓపెన్ అయిపోయాయి, పిల్లలకి అన్ని రకాలైన పుస్తకాలు, షూసు, యూనిఫామ్లు అన్నీ కొనాలి కదా. మరి అవన్నీ ఎలా తల్లిదండ్రులు ఎలా సమకూర్చుకోగలుగుతారు? సో నలభై ఐదు లక్షల మంది తల్లులు ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చెప్తోంది. కనీసం ఆ నలభై ఐదు లక్షల మందికైనా పదిహేను వేలు వేసేయండి. తర్వాత మీ ప్రభుత్వంలో లెక్కలేయించి ప్రతి బిడ్డకి పదిహేను వేలు వేయండి. ఈ కార్యక్రమాన్ని వచ్చే ఏడాది దాకా గెంటేద్దామనే ఆలోచన మంచిది కాదేమో. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆలోచించాలి. ప్రజలారా ఆలోచించండి. Take care.